ధీరుడు కాకాని గోపయ్య ఒక్కడే వస్తున్నాడు.
ఆహా.
గోపయ్య వచ్చే మార్గంలో పడుకున్నది ఆ జన్నిగోవు.
అవును.
అమ్మా
ఓహో, కాగా
అమ్మా జన్నిగోవా లేం,
లే. ఆ. ఆహా.
ఈ చల్లగాలికి ఇక్కడ పడుకున్నావా అమ్మా?
ఆ.
లేమ్మా, ఈ తిరుపతమ్మకు వ్యాధి వచ్చింది లే తల్లి అని ఆ జన్నిగోవుపై హస్తం వేశాడు కాకాని గోపయ్య.
ఆహా. ఆహా. ఓహో.
అట్టి సమయంలో ఎలా ఉన్నదన్నయ్య?
ఏ విధంగా?
ఎలా ఉన్నదండి? రక్తము మడుగుల డొల్లి ఆడుతూ జన్నిగోదేవా.
అయ్యో
రక్తపు మడుగుల డొల్లి ఆడుతూ జన్నిగోదేవా. ప్రాణాలు కోల్పోయి రక్తపు మడిలో డొల్లి ఆడుతుంది ఆ జన్నిగోవు.
ఓహో.
చనిపోయి హస్తం వేసిన కాకాని గోపయ్య దుఃఖిస్తూ ఉన్నాడు.
ఆ.
అమ్మా, నీవు రాకముందు మాకు తింటానికి తిండి లేదే జన్నిగోవా, జన్నిగోవా అని దుఃఖిస్తున్నాడు.
ఓహో
ఓహో.
దుఃఖిస్తుంటే గోపయ్య గొంతు విన్నటువంటి ఎవరు విన్నారు తెలుసా అన్నయ్య?
ఎవరు?
పొదల చాటున పడుకున్న పెద్ద పులి విన్నది.
ఆ?
అన్నా
ఏయ్!
సీనన్నా
అగో!
అంతేనా?
ఆ. ఏయ్!
ఎక్కడిదా అరుపు? గోపయ్య మాట పులి అరుపున్నారు.
ఎక్కడికన్నా
సాగరయ్య, సోదరయ్య, ఇలా రండి రండి రండి.
ఏటన్నా ఏటన్నయ్యా
ఏందన్నా ఏందన్నా?
అయ్యో అయ్యో, మన జన్నిగోవుని పులి వేసింది.
అన్నయ్య
కత్తులు, కర్రలు, వీటిలో పరిసలు తీసుకురండి.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య
పెద్ద పులిని ప్రాణాలతో విడవను. ఏమిటి
లేదారయ్యా, లేదారు, లేదారు.
ఏంటి నాయనా? అయ్యో, ఏమైంది నాయనా?
అలా.
రానంటే కాదు, ఇదిగో పెద్ద పులి వస్తుంది, దానిపై యుద్ధానికి నేనే వెళుతున్నాను. మీరందరూ మంచిగా ఎక్కండి.
అన్నా అన్నా, మీరు ఎక్కడున్నా సరే, ఎటు పోయినా సరే, మీరు ఇద్దరు అటు రాండి. నేను ఈ మధ్య మీద కూర్చుంటే ఎక్కడే ఉంటాను. నువ్వు చెప్పకాక నేను నన్ను
జాగ్రత్త అన్నయ్య, మస్తు దిగబోకు, చచ్చిపోతావు.
అని తమ్ముడు జీతగాండ్లను మంచిలో ఎక్కించాడు కాకాని గోపయ్య.
ఓహో.
ఒక్కడే చూస్తున్నాడు.
ఆహా.
సాగరయ్య, పెద్ద పుల్ని చంపి మందలు దొరుకుని గృహానికి వెళ్ళి పెనుగంచిప్రోలు వెళదాం.
సరే.
సౌదరయ్య, ఒకవేళ
ఒకవేళ
విధి వచ్చేత్తు ఆ పెద్ద పులి చేతిలో నా ప్రాణమే పోవాలి అని రాసిపెట్టి ఉంటే
అన్నయ్య
అన్నా
వీటికట్టనే ఉంటుంది మీ తిరుపతమ్మ.
వద్దులేరా అన్నయ్య.
నా ప్రాణం పోతే ఈ శిరస్సు కోసుకుని ఆనమాల మూట మీ తిరుపతమ్మకు చూపించండి.
సరే.
వెళ్ళండి, పెద్ద పులి వస్తుంది. మత్తవారి జన్నిగోవును చంపావు, నిన్ను నేను ప్రాణాలతో విడవను. పట్ట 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 పళ్ళు కొరుకు ఇంటని చేబూని బడా పెంట రక్తం పీల్చాడయ్యా
రామ రామ జయ రామ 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 జయ రామ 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 రామ
పిండమే
రామ రామ జయ సీతారామ రామ రామ
ఓ నీ తల్లిదండ్రులు క్షోభరి వేశారు,
రామ రామ జయ సీతారామ రామ రామ
ఓ నీ తల్లిదండ్రులు క్షోభరి వేశారు.
రామ రామ జయ సీతారామ రామ రామ
అన్నా అన్నా నేను పొలం నరికా, నేను పొలం నరికా, నేను పొలం నరికా.
రామ. పొలం నరికావా? అయ్యే పెందలా ఎంత పని చేసావురా, కష్టం లేకుండా చేసావు కానీ తాడి మీద మోపు కట్టుకొని ఇంటికి తీసుకోవాలా, నీళ్ళు కాసుకొని
అన్నా ఏమండి? ఏంటి
తలకు మార్చి తాడు కూడా దొరికింది.
పోసుకుంటున్నావు. అబ్బా
ఏంటిరా
పడ్డావురా, పొలాలు నరికావు,
అంతా పిచ్చి మీద నరికి పిచ్చి మీద నరికేసాడు.
వీళ్ళంతా పిచ్చి మీద ఉన్నారు అనుకుంటా. ఏంటంటే
పొలాలు నరికానన్నావుగా, ఉండవాడి మీద ఏ మోపు కట్టుకొని ఇంటికి తీసిపోదాం.
ఏంటిరా పొలం నరికారన్నా? అసలు నా పర్సనాలిటీ నేనేమిటి, పొలం నరకటం ఏంటి?
పర్సనాలిటీ బాగానే ఉంది, పొలం నరికావుగా, పర్సనాలిటీకి పొలం సవట ఏముందిరా?
ఏందిరా పొలాలు కాదురా పిచ్చోడా, నేను పులి నరికా.
పులిని నరికావా నువ్వు? ఏంటన్నా గొడ్లే చేతులా
గొడ్డలతో ఇంటికాడ పెట్టొచ్చా?
గొడ్డలు ఇంటికాడ పెట్టి పులిని నరికావు.
మరి ఏదనుకున్నావు? అక్కడే ఉంది అన్నా, దెబ్బకు సరిపోయింది, వెళ్ళిపోదురా.
స్వామి మహత్యం చేత చావలేదన్నయ్య, గండ్రగొడ్డలు జారి పొదలో పడిపోయింది.
ఒరే
నిరాయుధుడై చూస్తున్నాడు కాకాని గోపయ్య. అంతటి పెద్ద పులి గోపయ్య ఒంటరి వాడిని చేసి భయపడి వస్తుంది.
ఓహో
ఎలా వస్తుందో చూడన్నయ్య.
ఏ విధంగా
ఓహో
గోపయ్య చౌదరి ఏం చేస్తున్నాడు?
ఏమి
తెలివిగల గోపయ్య గారు పెద్ద పులి వస్తుంది, ప్రాణాలు కాపాడుకోవాలా,
ఆహా అవును
కాపాడుకోవాలి
కాపాడుకోవాలంటే గోపురం పారిపోవాలా.
అన్నా కోళ్ళు కోళ్ళు
అన్నయ్య పారిపోలేదన్నయ్య గోపయ్య.
బతికాడా?
ఎలా ఉన్నాడు తెలుసా?
ఎలా?
అయ్యో నల్ల కమ్మడే నల్ల కమ్మడే అల్ల కమ్మడా ఎడమ చేతిగా ఎడమ చేతిగా కొట్లో కత్తి కొట్లో కత్తి కొట్లో కత్తి లాగాడా ఒక్క
అన్నా! అన్నా!
దిమ్ము.
పిల్లి మనిషా! పిల్లి మనిషా!
మైక్ తీసుకో
పిల్లి మనిషా!
మైక్ తీసుకో.
ఒరే అబ్బాయి, పిల్లిని పడవచ్చు తప్పు కదా.
ఓయ్! ఏంద్రా?
పాపం రా, వాళ్ళు ఇంట్లో వాళ్ళు పాలు పోసి పెంచుకుంటారు, దాన్ని పడవడం తప్పు కదూ.
ఎందుకో ఎందుకురా పాలు
ఏటికి పాలు పోసి పెంచుకునేది?
ఎలుకలు
ఎలుకల కోసం.
ఎలుకల కోసమేగా? ఇప్పుడు పిల్లి చెప్పారని ఎవరు చెప్పారు నీకు?
ఇప్పుడు అంటున్నావు కదరా పిల్లిని పొడిచానని.
ఒరే పిచ్చోడా, వాడికే వినపడదు, నీకే కనపడదు.
ఆహా,
మీ ఇద్దరు ఇద్దరే
అన్నదమ్ములు
ఇద్దరు
పంపకాల పంపల పంపకాల కాడ తేవాల.
పంపు కనకడ తేలేదా?
అసలు ఈడ ఈ సవాడు పులిని లేదంటున్నాడు. అడగ ఎప్పుడు అడిగినా
అలా నేను ఉల్లి పొడిసా
ఎట్ట పొడిచినావు? ఎట్ట పొడిచిన చూపించరా.
కత్తి తీసుకొని ఇంత బట్టి అంత పెట్టి
ఆహా, ఒరే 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 ఒరే. ఏ
ఏంటేందో తిప్పావు చివరిలో, ఏందో తిప్పి
ఆ తిప్పటం ఏందయ్యా? ఆ తిప్పటం ఎందుకురా?
ఎట్టా
ఎట్టా తిప్పుతున్నావుగా, చెయ్యి అటు తిరుగుతుంది ఎందుకు?
నువ్వు చూడలేదా?
నేను చూడలేదే, చూడలా.
చూడలేదా? ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు.
ఎరకపోయింది.
అన్నా ఒక దెబ్బకు సరిపోయింది.
పర్వాలేదే, కత్తి బాగా దిగబడ్డదే.
బాధపా.
అన్నా చావలేదన్నయ్య. గర్భంలో పొడిచినటువంటి ఆ కత్తి అదృశ్యమైపోయింది శ్రీనివాసుల మహత్యం అంటే. నిరాయుధుడై చూస్తున్నాడు కాకాని గోపయ్య.
ఓహా
అట్టి సమయమున ఆ గోపయ్యను ఒంటరి వాడిని చేసి అయ్యో గోపయ్య కంఠం, గోపయ్య కంఠం పెద్ద పులిగా, పెద్ద పులిగా, పెద్ద పులిగా పట్టిందా కటకటకుంటే కొరికిందా, కటకటకుంటే కొరికిందా, ఎత్తి
ఉన్నాడా
అమ్మా
ఆ.
విలవిల తన్ను కల్లాడి గోపయ్య ప్రాణమొదిలినాడా.
గిటగిట తన్నుగలాడి గోపయ్య నేల కొరిగినా.
అయ్యో తందానా దేవనందనా.
ఆంధ్రదేశమా వందనమంటూ నేల కొరిగినా.
అయ్యో
కానీ గోపయ్య పెద్ద పులి వేసింది. అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయి పడిపోయి ఉన్నాడు గోపయ్య. అట్టి సమయంలో మంచిగా దిగి వచ్చారు తమ్ముడు జీతగాళ్ళు.
అవును
చిన్న తమ్ముడు మల్లయ్యకు గోపయ్య అంటే మహాప్రేమట.
అన్నయ్య.